పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొమరగిరి లేఅవుట్ లో జరిగిన అవినీతిపై సమగ్ర విచారణ చేపట్టాలని మాజీ ఎమ్మెల్యే వర్మ డిమాండ్ చేశారు. యు కొత్తపల్లి మండలం కొమరగిరి గ్రామంలోని ఎస్సీజెడ్లోని 80 ఎకరాల స్థలాన్ని డీనోటిఫికేషన్ చేసి మత్స్యకారులకు ఇవ్వాలని గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఫైల్ మూవ్ చేశామని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సుమారు 350 ఎకరాల స్థలాన్ని 13,000 మందికి పట్టాలు ఇచ్చారని అన్నారు. వాటిలో 300-400 మాత్రమే ఇల్లు నిర్మించుకున్నారని, మిగిలిన స్థలాలన్నీ ఖాళీగానే ఉన్నాయని అన్నారు. నియోజకవర్గంలో ఉన్న స్థలాలు ఇల్లు లేని నియోజకవర్గ ప్రజలకే కేటాయించాలి తప్ప పక్క నియోజకవర్గ ప్రజలకు కేటాయించడం దారుణమని, కొమరగిరి లేఅవుట్లో కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. దాని మీద సమగ్ర విచారణ చేయాలని అన్నారు. సముద్ర కోతకు గురై ఇల్లు కోల్పోయిన మత్స్యకారులకు సదరు లేఅవుట్లలో ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ షణ్మోహన్ సగిలికి వినతిపత్రం అందజేశారు.
పిఠాపురానికి సంబంధించి ఎవరికి కూడా పట్టాలు ఇవ్వలేదు. ఇప్పుడు అందులో కాకినాడ నుంచి వచ్చారు. 400 ఇల్లులు కట్టారు తప్పితే దానికి మించి లేదు. రిమైనింగ్ ఏమున్నాయో వాటిలో ఇక్కడ స్థానిక మత్స్యకారులకి కొమరగిరి గ్రామానికి పట్టాలు ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొమరగిరి దగ్గర ఉన్న ఎస్ఈజెడ్ ల్యాండ్ని 80 ఎకరాలు డీనోటిఫికేషన్ చేసి మత్స్యకారులకు ఇమ్మనమని ఆ రోజు ఫైల్ మూవ్ చేయడం జరిగింది. ప్రభుత్వం పోయింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి 350 ఎకరాలు మా పిఠాపురం రైతుల భూములు మరి ఫోర్స్ చేసి ఎక్విజిషన్ చేసి 13,000 మందికి పట్టాలు ఇచ్చారు. 13,000 మందిలో ఇల్లులు కట్టిన వాళ్ళు ఎవరంటే 300-400 మంది, మిగిలిన ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ పట్టాలకు ఏం చేశారో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటెలిజెన్స్కి ఆర్డర్స్ ఇచ్చారు, ఎంక్వైరీ చేయమని. అందులో కూడా కొమరగిరి లేఅవుట్ ఒకటి ఎంక్వైరీ చేయాలి. అక్కడ జరిగిన అవినీతి కొమరగిరి లేఅవుట్లో రైతుల దగ్గర నుంచి దోచుకున్న డబ్బుని వీటిలన్నింటినీ కూడా అదేవిధంగా మట్టి ఫిల్లింగ్ చేసిన అప్పుడు ఇన్వాల్వ్ అయిన ఎమ్మెల్యేలు, కాకినాడ ఎమ్మెల్యేతో పాటు ఇంకా ఉన్నారు మీ ఇన్వాల్వ్ అయిన ఎమ్మెల్యేలు, వాళ్ళందరి మీద కూడా దర్యాప్తు చేయాలి. ఇది కోట్ల కుంభకోణం కొమరగిరి లేఅవుట్. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ సంబంధించిన వాళ్ళకి లబ్ధిదారులకు ఇచ్చారు. మేమేమంటున్నామంటే ఆ రోజు కూడా కలెక్టర్ దగ్గర పోరాడాం, ధర్నాలు చేసాం. మా నియోజకవర్గం భూములు స్థానికులకి కొమరగిరి, ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కొత్తపల్లికి సంబంధించిన 3-4 వేల మంది ఉన్న లబ్ధిదారులందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చి తీరాలి. భూములు మా రైతుల భూములు, లేఅవుట్ వేసింది మా పిఠాపురంలో వేశారు, మేము అడిగేది స్థానికులకు అడుగుతున్నాం. అంచేత ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉత్తరం ద్వారా నేను తెలియజేశాను. పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటారు. ఆయనకు కూడా చెప్పాం. అలాగే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెడతాం. ఏది ఏమైనా దాని మీద ఎంక్వైరీ చేసి ఎంక్వైరీలో జరిగిన అవినీతిని బయటికి తీసి, రెండవది అక్కడ 4000 5000 పట్టాలు పిఠాపురం నియోజకవర్గం సంబంధించిన వాళ్ళందరికీ అక్కడ చుట్టుపక్కల గ్రామాలకు ఇవ్వాలి. ముఖ్యంగా సముద్రపు కోతలో ఇల్లులు ఏదైతే పోయారో మత్స్యకారులందరికీ కూడా అక్కడ పట్టాలు ఇవ్వాలని చెప్పి పిఠాపురం తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే కూటమి నుంచి డిమాండ్ చేస్తుంది. అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ సీఎం గారి దృష్టిలో పెట్టాం. ఆయన కూడా పేదలకి న్యాయం చేస్తారు. ఆయన కూడా దీని మీద చర్యలు తీసుకుంటారు. ఎందువల్లంటే పిఠాపురానికి సంబంధించిన భూమి ఎక్కడో కాకినాడ నుంచి వచ్చి అన్నీ తీసేసుకుంటా అంటే ఎలాగా? కొన్ని సగం మీరు తీసుకోండి, మిగిలిన సగం స్థానికులకి చుట్టుపక్కల గ్రామాలకు ఇవ్వాలి కదా, అదే ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాం.